హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ ఫ్రెండ్స్, సచివాలయ శిలాఫలకం ధ్వంసం. నూజెండ్ల మండలంలోని పల్నాడు ప్రాంతం నూజెండ్ల మండలంలోని చింతల చెరువు గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. సమాచారం తెలుసుకున్న ఐనవోలు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఘటన ఎలా జరిగిందో సచివాలయ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ సచివాలయ శిలాఫలకాలు అంటే మన వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి సచివాలయ శిలాఫలకాలు ఫ్రెండ్స్. వీటిని అయితే కొంతమంది వ్యక్తులు ధ్వంసం చేశారని అయితే సమాచారం అయితే మనకి తెలుస్తుంది. దీని కథనం ప్రకారం అంటే అంటే నూజెండ్ల మండలం చింతలచేరు గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ సదస్సు శిలాఫలకాలు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. సమాచారం తెలుసుకున్న ఐనవోలు పోలీసులు సంఘటన స్థలాన్ని చేరుకుని పరిశీలించారు.